అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ముందుగా దిగుమతి చూసుకుంటే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ఇరవై శాతం వరకు దిగుమతి తగ్గింది. ఇక నిన్న మొన్న చూసుకుంటే దిగుమతి వచ్చి భారీగా వచ్చింది కాబట్టి ఈ కొంచెం ధరలు అయితే తగ్గాయి. ఈ రోజు కూడా పెద్దగా మార్పు లేదు, ఏదో టాప్ రేట్ మాత్రమే పెరిగింది. రైతులు గమనించాలి. ఈ టాప్ రేట్ అనేది మార్కెట్ మొత్తానికి ఒకటి లేదా రెండు ఐటాలు మాత్రమే పడతాయి. అది ముందు రైతులు గమనించాలి. ప్రతి రైతుకైతే ఈ రేట్లు అయితే పడవు. ఇక్కడ ముందుగా దిగుమతి ఇరవై శాతం అయితే తగ్గింది. ఇక ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా జ్యూస్ కాయలు ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు జ్యూస్ కాయలు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఏడు వందల రూపాయలతో ఒక ఐటము, ఏడు వందల ఇరవై రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే మంచి యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ప్రతి రైతుకు పడుతున్న ధరలు రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల లోపల.